టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వ్యక్తిగత ఇమేజ్ ప్లస్ పాయింట్. ప్రజా సమస్యలపై పోరాడతారన్న పేరు ఆయనకు కలిసొస్తుంది. అటు వైసీపీ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డికి రాజకీయ అనుభవం కలిసొచ్చే అంశం. అయితే టఫ్ ఫైట్ కనిపిస్తున్న కోటంరెడ్డి గెలుస్తారని ఆర్టీవీ స్టడీలో తేలింది.
ఈరోజు మనం ముఖ్యంగా కలుసుకున్న సందర్భం, మనకి 9 రోజులే ఉంది. ఆ 9 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. అందరూ కూడా గెలుస్తాం గెలుస్తాం అని చెప్పి గమ్ముగా ఉండటం మంచిది కాదు.
నిన్ను తలచుకుమతి చెడిపోను, దేవుడా అని దిగులైపోను, పైకి బాధగా కనపడనే మనసు పగిలిన మనిషినిలే. నామది పువ్వది వాడిపోతూ ఉన్నది, చిన్నది చేవిడి చిత్రహింసే అయిన.
ఏ ఇంటికి పోయినా కూడా మీకే అంటారు, కానీ మీకు వేయమని చెప్పే ఇల్లు ఒక్కటి కూడా తారసపడదు. దాన్ని లెక్కేసుకొని మనం అన్నీ మనయేననుకుంటే పొరపాటు.